అధికారులు స్పందించి నా పొలాన్ని నాకు అప్పగించండి. ఓబుల చెన్నకృష్ణమ్మ. నెల్లూరు నగరంలోని కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు సోమవారం బాధితురాలు ఓబుల చెన్నకృష్ణమ్మ నా పొలాన్ని ఆక్రమిస్తున్నారు, కావున అధికారులు స్పందించి నా పొలాన్ని నాకు అప్పగించాలంటూ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ.
బండారపల్లి గ్రామము, ఆత్మకూరు తాలూకా, నెల్లూరు డిస్టిక్. మా నాన్నగారికి 1991లో ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఉండబట్టి మా నాన్నకి పొలం ఇచ్చారు. కానీ అప్పటి నుంచి మేము దాన్ని సాగుబడి చేస్తూనే ఉన్నాము. ఇటీవల మా ఊరు సర్పంచ్ గారు, ఇది మీది కాదు, మీ సర్వే నెంబర్ ఇక్కడ కాదు, వేరే దగ్గర ఉండేది, మీరు ఎందుకు చేస్తారు మమ్మల్ని అడ్డుపడి వేసిన నారు కూడా మమ్మల్ని ధ్వంసం చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మీరు మాకు స్పందించి మా పొలము మాకు దక్కాల్సిందిగా కోరుచున్నాము. అర్జీ ఇచ్చాము కలెక్టర్ గారికి వచ్చి, ఆర్డీఓకి అంతా, ఎంఆర్ఓ దగ్గర అంతా మేము వెళ్ళి అర్జీలు ఇచ్చాము. కానీ ఎవరు స్పందించలేదు. కానీ ఇప్పుడైనా మాకు న్యాయం చేయాలని కోరుచున్నాము.
నేను ఆత్మూరు డివిజన్కి SC ST vigilance and monitoring atrocity మెంబర్గా ఉన్నాను. నా పేరు ఎర్రగుంట పెంచలయ్య.
కొద్దిగా తిప్పు.
విషయం ఏమిటంటే, బండారపల్లికి చెందిన ఓబుల వెంకటయ్య అని ఆయన మిలిటరీ ఎక్స్ సర్వీస్ మ్యాను. ఆయనకి 1991లో ఆ ఊర్లో 5 ఎకరాలు పొలము ఇవ్వడం జరిగింది. ఆ పొలాన్ని వాళ్ళు అప్పటి నుంచి సాగు చేసుకుంటున్నారు. ఆ పొలాన్ని ఇటీవల టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఊరికి చెందిన సర్పంచ్ పెంచిన నాయుడు అనే అతను ఆ పొలాన్ని ఆక్రమించుకొని ఈ ఓబుల వెంకటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళని ఆ పొలంలోకి పోనీయకుండా, ఈ పొలం మీకు సంబంధించింది కాదు, ఇది గ్రామానికి సంబంధించింది, మాకు సంబంధించింది, మీరు అక్కడికి వచ్చేదానికి లేదు అని చెప్పి వాళ్ళు నారు పోసున్నా కానీ దాన్ని దున్నేసి ఆ నీటి అవకాశం కూడా ఇవ్వకుండా వాళ్ళు అక్కడ బోర్ వేసుకుని ఉంటే ఆ బోర్ను కూడా పీకేసి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు.
మట్టలు నాటారు, మట్టలు నాటారు.
ఈ విషయాన్ని మేము ఆర్డీఓ దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. వారు కూడా స్పందించి ఈ విషయాన్ని త్వరలో పరిష్కరిస్తామని అన్నారు. అయినా కానీ మళ్ళా మేము ఈరోజు ఈ విషయం గురించి వాళ్ళ మిస్సెస్ గారు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా అధికారులు స్పందించి వెంటనే వాళ్ళకి ఆ పొలం విషయమై వాళ్ళకి అందేటట్టు చేసి వాళ్ళకి న్యాయం చేయగలరని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.